భూములను పేదలకు వంచినటువంటి చరిత్ర సిపిఐకి మాత్రమే ఉంది. ఆ పోరాటంలో సుమారు నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు తన ప్రాణాలను లెక్క చేయకుండా అలుపెరగని పోరాటం చేసి భూ పోరాటాన్ని విజయవంతం చేసినటువంటి గొప్ప పార్టీ సిపిఐ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తాను. దానితో పాటు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మరియు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించినటువంటి చరిత్ర మన పార్టీకి మాత్రమే ఉంది. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద కూడా పేద మధ్యతరగతి అణగారిన వర్గాల కోసం పోరాడేదే ఎర్రజెండా పార్టీ. ఎర్రజెండా పార్టీ ద్వారానే ప్రజా సమస్యల పరిష్కారం అయితే అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్థానికంగా చేర్యాల ప్రాంతంలో అనేక సమస్యలు, స్థానిక సమస్యలు ఉన్నాయి. గ్రామాలలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. మరియు పేదవారికి పేదవారి బతుకులు అతలాకుతలమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు తిందామంటే తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి గుడ్డ లేక ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు ఈరోజు దుర్భర జీవనం కొనసాగిస్తున్నటువంటి ఈ తరుణంలో మనకు పేదవారికి అనేక సంక్షేమ పథకాలు ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నప్పటికీ పేద మధ్యతరగతి ప్రజలకు అందని ద్రాక్షలా మారినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అందుకోసమే ఆ పోరాట స్ఫూర్తితోటి ఆ పోరాట స్ఫూర్తితోటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద మరియు చుంచనకోట గ్రామంలో నెలకొన్న సమస్యల మీద కావచ్చు, సీసీ రోడ్డు ప్రతి గ గల్లీలలో వాడలలో సీసీ రోడ్లు ఉండాలని, మరి గ్రామంలో అర్హులైనటువంటి పేద మధ్యతరగతి వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు మరియు వీరందరికీ కూడా పెన్షన్లు సకాలంలో అందించే విధంగా పోరాటం చేయాలి. మరియు ప్రభుత్వం రాజీవ్ యువ వికాస పథకం పెడుతుంది. నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా యువ వికాస పథకం అమలు చేసే విధంగా, మరియు ఇండ్లు లేని పేద మధ్యతరగతి కుటుంబాలు, పూరి గుడిసెలలో ఉండేవాళ్ళు, రేకుల షెడ్లలో ఉండే వాళ్ళందరికీ కూడా మరియు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ ఇండ్లు ఇవ్వలేదు, మరి రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది కనుక పొత్తులో భాగంగా మనం అడిగేటువంటి హక్కు కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. మనం ఇవ్వాల్సినటువంటి మన కార్యకర్తలకు కానీ మన పేదోళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా మేము పై నాయకత్వం దృష్టికి తీసుకుపోయి ఈ మన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ మరి పార్టీని మరింత పటిష్టం చేయాలి. ఎందుకంటే పేదల కోసం కొట్లాడేదే ఎర్రజెండా పార్టీ. ఎన్నో సమస్యల సాధన కోసం పనిచేసింది. ఈరోజు దేశానికి స్వతంత్రం రావాలని మొదలు పోరాటం చేసిందే మన పార్టీ. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఆవిర్భవించినటువంటి పార్టీ వంద సంవత్సరాలు పోరాటాలు, త్యాగాలు, బలిదానాలు చేసి ఈరోజు పేదలకు హక్కులు కల్పించింది. ఈరోజు భూములు మన పేరు మీద పట్టాలు ఉన్నాయంటే దొరలను తరిమి కొట్టింది, నిజాం రజాకారులను తరిమి కొట్టింది, తెల్ల దొరలను తరిమి కొట్టింది, దేశ్ముఖులను తరిమి కొట్టి ఆ చుట్టుముట్టు సూర్యాపేట నట్ట నడుమ నల్లగొండ, నువ్వు ఉండేది హైదరాబాదు, నీ గోరి గడతం కొడుకో నైజాము సర్కారుడా అని నినాదించి పోరాటం చేసినటువంటి గొప్ప పార్టీ ఏదైతే ఉందంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని ఈ సందర్భంగా సగర్వంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జెండా కింద అనేక కమ్యూనిస్టు పార్టీలు మన సిపిఐ నాయకత్వంలో పనిచేసి పంతొమ్మిది వందల యాభై ఆరులో కానీ అరవై ఐదులో కానీ వివిధ పార్టీలు విడిపోయినటువంటి పరిస్థితి ఉంది. తల్లి పార్టీ మన సిపిఐ పార్టీ ఒక్కటే అని ఈ సందర్భంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే స్ఫూర్తితోటి మన గ్రామంలో ఏ ఏ సమస్యలున్నా, మీ కార్యకర్తలు కానీ ఏ స్థానిక సమస్యలున్నా, మీ వ్యక్తిగత సమస్యలున్నా, పార్టీగా మీ ఏ ఆపద వచ్చినా, పరిస్థితి వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మేము అండగా ఉండి మీ పక్షాన మేము పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత సీనియర్ నాయకుడు పొన్నబోయిన విఠలయ్య గారు, ఆయన కాళ్ళు చేతులు సచ్చుపడిపోయినా, ఆయన పక్షవాతం వచ్చినా సరే నా ఊపిరిన్నంత వరకు ఎర్ర జెండాలోనే ఉంటా అని ఒక్కడైనా ఆయన ఈరోజు నాకు వా వారానికి పది రోజులకు ఒకసారి ఫోన్ చేసుకుంటా అంటే పార్టీ కోసం, పార్టీ నేర్పినటువంటి సిద్ధాంతం, పార్టీకి ఉన్నటువంటి గొప్పతనం, ఆయన సిద్ధాంతాలు ఆయనలో ఉన్నాయి. మన.